ఎవరు చేస్తారో, ప్రజలకు ఎవరు అందుబాటులో ఉంటారో వాళ్ళకి మాత్రమే ఓటు వేస్తారు తప్ప దీనికి ఇది పార్టీలకు సంబంధం లేని ఎలక్షన్ కాబట్టి కంపల్సరీ ఎలక్షన్ పెట్టాలా. మీరు ఎలక్షన్ పెడితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నెలకు 1500 కోట్ల రూపాయలు అయిపోతున్నాయి. ఇలా గ్రామ పంచాయతీ ఎలక్షన్
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది ఈ ఎలక్షన్కి?
రేవంత్ రెడ్డి గారు ఏదేమైనప్పటికీ కూడా 42% రిజర్వేషన్ అనేది అది జరగదు. అది చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి. సరే, బీసీల కోసం మీరు వాదన తీసుకొచ్చే చాలా మంచి పద్ధతి. మీకు అంత ప్రేమ ఉంటే, బీసీల పైన అంత ఆప్యాయత ఉంటే మీరు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, అప్పుడు మీ పార్టీ నుంచి 42% కాదు 60% ఇచ్చినా తప్పు లేదు, అప్పుడు టికెట్లు ఇవ్వండి. కానీ ఇట్లా ఎలక్షన్ను పొడిగించుకుంటూ తెలంగాణ ప్రజల్ని టైం వేస్ట్ చేస్తున్నావు, నీ కార్యకర్తల టైం వేస్ట్ చేస్తున్నావు. మీకు ఉన్నటువంటి సమయం 5 సంవత్సరాల 2 ఏళ్ళు గడిచిపోయింది, ఇక 2 ఏళ్ళు అయిపోయినట్టే. ఈ 2 సంవత్సరాల టైం అంతా కాలాన్ని వృధా చేస్తున్నావు తప్ప నువ్వు పరిపాలన మీద మాత్రం ఎలాంటి దృష్టి పెట్టట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఎలక్షన్ పెడితేనే తెలుస్తుంది కదా, ఇలా ప్రజలు ఎవరు అభిమానం ఉంటే అలాగే చేస్తారు. ప్రజల తీర్పును మనం అంగీకరించాలి రాజకీయ నాయకులుగా. ఎందుకంటే ప్రజలు ఇచ్చే తీర్పుకి ఎవరైనా తలవంచాలి. ఎందుకంటే మీరు ఎలక్షన్ పెట్టకుండా అనవసరంగా సెంట్రల్ నుంచి వచ్చేటువంటి నిధుల్ని మొత్తము పోతున్న గ్రామాలలో చూసుకుంటే గిట్ట గ్రామాల పరిస్థితి అధ్వానం అయిపోయింది. అసలు గ్రామాలలో సమస్య ఎవరికి చెప్పుకోవాలో అర్థమైతలేదు. ఈ సర్పంచ్ పాత సర్పంచ్ దగ్గరికి పోతే నేను ఈ సర్పంచ్ దగ్గరికి పోలేక, పాత సర్పంచ్ దగ్గరికి పోలేవు, అంతకుముందు వాళ్ళ దగ్గరికి పోలేక ప్రజలు మొత్తం అవస్థలు పడుతున్నారు, అయోమయంలో అయిపోతారు. కాబట్టి కంపల్సరీ ఏదేమైనా ఎలక్షన్స్ పెట్టండి. స్థానిక సంస్థలు ఎలక్షన్ పెడితే ఇలా కార్యకర్తలకు మీరు జోషు నింపాలి. కార్యకర్తలారా, మీరు ఇన్ని రోజులు మాకు కష్టపడి మాకు రాష్ట్రాన్ని మనం తీసుకొచ్చిర్రు, రాష్ట్రాన్ని అధికారం తీసుకొచ్చినాం కాబట్టి మీ ఎలక్షన్ కోసం మేము తొందర పెట్టి మిమ్మల్ని కంపల్సరీ పదవులు ఉంచుతాం గ్రామ స్థాయిలో అని చెప్పేసి ఉద్దేశంతో పెట్టాలి. కానీ మీకు ఎలక్షన్ మీద చిత్తశుద్ధి లేకుండా మీకు ఇష్టం వచ్చినట్టు మీరు జీతాలు తీసుకోర్రి, మీరు విలాసమైనటువంటి జీవితాలు గడుపుర్రి, మీరు పదవులు అనుభవించి రండి. కానీ పాప కష్టపడి మీకు అధికారం తీసుకొచ్చినటువంటి కార్యకర్తలు మాత్రం ఈ విధంగా మా మోసాలు చేసుకుంటా వాళ్ళకి ఎలక్షన్ లేకుండా వాళ్ళను అటు టైం గడుపుకుంటా వృధా చేయుర్రి.
ఓకే అండి. కాకపోతే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ వచ్చినాయంటే ఏ పార్టీ కార్యకర్తలు ఎక్కువ శాతం గెలుస్తారంటారు?
రేవంత్ రెడ్డి అంటే సర్పంచ్ ఎలక్షన్స్కి ఎలక్షన్కి మన ఓట్ల మన ఏమంటారు పార్టీకి సంబంధం లేదు.
కార్యకర్తలే పోటీ చేసేది.
కాకపోతే అధికార పార్టీ కాబట్టి కొద్దిగా అధికార పార్టీకి బలం ఉంటుంది. ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి అయ్యో మన ఎమ్మెల్యే అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, అధికారం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందిగా అని చెప్పేసి ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా అధికారం ఏది ఉంటే వాళ్ళు ఎక్కువ సీట్లు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మరి అలాంటప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎందుకు పెట్టట్లేదు?
రేవంత్ రెడ్డి గారికి మరి ఆయన ఏం పరిపాలన చేస్తుండో ఆయనకే తెలియాలి. మళ్ళా ఎలక్షన్ పెట్టడానికి కూడా భయపడుతుండంటే మరి అందులో లోపం ఏ విధంగా ఉంది, మరి ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు ఏ విధంగా రిపోర్ట్ ఇస్తుర్రు, అవన్నీ కూడా మరి ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు చెప్పవచ్చు. సార్ మనం ఎలక్షన్ పోతే మొత్తం ఓడిపోయేటట్టున్నామని చెప్పేసి అనవచ్చు. అందుకని చెప్పేసి వాళ్ళు ఆపుతారు. ఏదేమైనప్పటికీ కూడా కేసీఆర్ లాగా ధైర్యంగా ముందుకు పోతేనే లీడర్ అవుతారు. ఏదైనా ధైర్యంగా మనం ముందడుకు పనిచేస్తేనే సక్సెస్ అవుతుంది తప్ప ఇట్లా భయపడకుండా టైంను వృధా చేసి కార్యకర్తల జీవితాలతోనే ఆట ఆడుకోవద్దని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నా.
ఓకే అండి.